అధికారిని వాడిని ఎందుకు లోపలేసేయు, వీడిని ఎందుకు అరెస్ట్ చేసావు, వాడిని జైల్లో ఎందుకు పెట్టావు, వీడిని ఎందుకు హింసించవు, లేకపోతే వాడి బిల్లులు ఎందుకు ఆపేయవు, వీడి బిల్లులు ఎందుకు ఇస్తున్నావు, లేకపోతే వాడికి మళ్ళీ పోస్టింగ్ ఇవ్వడం ఏంటి, ఆయన తీసే వీడిని తీసే అని అడిగేది ఏంటి? సైకోలు కదా. అది ఎవరు మాట్లాడుకోవాలి? ఎవరి సైకో మనస్తత్వం అది? అదే ఇదివరకటి రోజుల్లో అయితే వేధింపు అన్నామే, హింసించింది ప్రభుత్వం అన్నామే, అధికారులు ఇబ్బంది పెట్టింది ప్రభుత్వం అన్నామే. అంటే ఇప్పుడు సైకోలు ఎవరు మారుతున్నారు? మన చేతిలో ఉంది కదా అని చెప్పేసి ఎదురోడిని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీద విరక్తి పుట్టాకనే జనం సోషల్ మీడియా వైపుకి వచ్చారు. సోషల్ మీడియా సైకోల వలన సోషల్ మీడియా మీద విశ్వసనీయత పోతోంది. ఎస్, నిజం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీద విశ్వసనీయత ఎప్పుడో చచ్చిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆల్టర్నేటివ్ మీడియాగా వస్తున్న సోషల్ మీడియాని తొక్కి నార తీయాలా, తద్వారా తమ ఆధిపత్యం చలాయించాలన్నటువంటి ఒక పెద్ద కుట్ర దీని వెనకాల కనబడుతోంది.